అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు. నిజమే. కానీ అసలు మనిషే జీవించి లేకపోతే పెట్టే పట్టెడన్నం ఎవరికి? అందుకే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. ఇది ఇప్పుడు వినే మాటే. కళ్ళ సంగతి సరే, మరి గుండె, కాలేయం, కిడ్నీల మాటేమిటి? మానవ శరీరంలో చర్మం మొదలు నాడీ వ్యవస్థ వరకు ప్రతి అవయవానిది ప్రత్యేక పాత్రే. ఒక్క అవయవం సరిగ్గా పనిచేయకపోయినా జీవితం అస్తవ్యస్తం అవుతుంది. నిత్యం ఆసుపత్రులు, మందులతో బతుకు భారంగా మారుతుంది. చేయని తప్పుకో, తెలియక జరిగిన తప్పిదానికో బతికినంత కాలం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ సమస్యకు పరిష్కారంగా రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో అమల్లోకి వచ్చిందే జీవన్ దాన్. అయితే ఇప్పుడు ఈ జీవన్ దాన్ స్థానంలో కొత్త చట్టం అమలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. దాని పేరే తోట. ఇంతకీ ఏమిటి ఈ తోట చట్టం? ఇప్పటికే ఒక చట్టం ఉండగా కొత్త చట్టం అమలు చేయాల్సిన అవసరం ఏమిటి? తోట చట్టం అమలు అవయవాల కోసం ఎదురు చూస్తున్న బాధితులకు లాభమా నష్టమా?
అవయవ దానాలను ప్రోత్సహించడంతో పాటు దేశంలో ఆర్గాన్ మాఫియా కట్టడి, నిష్ణాతులైన సిబ్బందిని సిద్ధం చేయడం వంటి అనేక లక్ష్యాలతో కేంద్రం రెండు వేల పదకొండులో అందుబాటులోకి తీసుకువచ్చిందే ఈ తోట చట్టం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కేంద్రం ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం చట్టాన్ని రూపొందించగా దానిలో పలు కీలక మార్పులు చేస్తూ రెండు వేల పదకొండులో అమలు చేసిన చట్టమే ఇది. అప్పట్లోని ఈ చట్టాన్ని దాదాపు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అమలు చేయగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లు అందిపుచ్చుకోలేదు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదమూడులో జీవన్దానికి శ్రీకారం చుట్టారు. అవయవదాతలు, స్వీకర్తలు ఇద్దరూ జీవన్దాన్ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుంటే ప్రాధాన్యతా క్రమంలో అవసరమైన వారికి అవయవాలను అందించడమే జీవన్దాన్ లక్ష్యం. తద్వారా ప్రభుత్వ అనుమతితో కడావర్ ట్రాన్స్ప్లాంటేషన్లు జరిగేవి. జీవన స్మృతులను గుర్తించి అనుమతి ఉన్న ఆసుపత్రుల్లో ట్రాన్స్ప్లాంటేషన్లు నిర్వహించేవారు. రెండు వేల పదమూడులో రాష్ట్రంలో జీవన్ దాన్ కార్యక్రమం ప్రారంభించగా అదే ఏడాది నూట ఎనభై తొమ్మిది ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. అప్పట్నుంచి క్రమంగా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ల సంఖ్య పెరుగుతుండగా రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఏడు వందల ఇరవై ఎనిమిది ట్రాన్స్ప్లాంటేషన్లు నిర్వహించినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. జీవన్ దాన్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఆరు వేల నలభై ఎనిమిది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్లు జరగగా అందులో సింహభాగం కిడ్నీవే. ఇప్పటి వరకు ఇరవై నాలుగు వందలకు పైగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లు చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. అయితే రాష్ట్రంలో దాదాపు పదహారు వేల మందికి పైగా అవయవాల కోసం జీవన్దాన్లో రిజిస్టర్ చేసుకోగా ఏడాదికి కేవలం వందల మందికి మాత్రమే అవయవాలు లభిస్తున్న పరిస్థితి ఏర్పడింది.
ప్రస్తుతం మనకి డిమాండ్ సప్లై ఆధారంగా చూస్తే మనకి చాలా ఎక్కువ మందికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటి అవయవాల మార్పిడి అవసరం ఎక్కువగా ఉంది మన రాష్ట్రంలో. కాకపోతే ఏటా మనము ఐదారు వందల మంది కంటే ఎక్కువగా చేయలేకపోతున్నాము రకరకాల కారణాల చేత జీవన్దాన్ ద్వారా. అయితే అలాగే బతికున్న వాళ్ళ కుటుంబ సభ్యుల్లోంచి, వాళ్ళ కుటుంబంలోంచి తీసుకున్న వాళ్ళ ద్వారా కూడా కొన్ని ట్రాన్స్ప్లాంటేషన్స్ అవుతున్నాయి. అయినప్పటికీ కూడా ఏటా మనకి దాదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాకా కొత్తగా నమోదు చేసుకుంటున్న వాళ్ళు వస్తూ ఉన్నారు. ఈ నెంబర్ ఏటా క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. సో కాబట్టి కొన్నేళ్ల తర్వాత బహుశా ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల మంది మనం వెయిట్ చేస్తున్న నెంబర్ కాస్త ఏడు వేలకి ఎనిమిది వేల దాకా పెరిగే అవకాశం కూడా ఉంది రాబోతున్నటువంటి మూడు నాలుగేళ్లలో. ప్రజల అవగాహన పెరగడము, డయాలసిస్ లాంటి ఫెసిలిటీ విస్తృతంగా మన రాష్ట్రం మొత్తంగా కూడా అనేక సెంటర్లు ఉండడము, తద్వారా వాళ్ళ జీవిత ఆయుర్దాయం పెరగడం, కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలనే ఒక నిశ్చయంతో వాళ్ళు ఎక్కువ మంది రిజిస్టర్ చేసుకుంటున్నారు.
అవయవదానాలు పెంచటం ఎంత ముఖ్యమో పేదల అవసరాలను ఆసరాగా చేసుకుని చెలరేగే ముఠాల కట్టడి అంతే ముఖ్యం. రాష్ట్రంలో అమలు చేస్తున్న చట్టాల ప్రకారం అక్రమ అవయవ మార్పిడి శస్త్రచికిత్సలకు పాల్పడితే ఐదు వేల రూపాయల జరిమానా, గరిష్టంగా మూడేళ్ల జైలు శిక్ష అమల్లో ఉంది. అందులోనూ ఎన్నో లొసుగులు. ఇటీవల హైదరాబాద్ సరూర్ నగర్ అలకనంద ఆసుపత్రిలో వెలుగు చూసిన కిడ్నీ రాకెట్ ఘటనే అవయవదాన చట్టాల అమల్లోని డొల్లతనానికి నిదర్శనంగా నిలిచింది. ఈ నేపథ్యంలో కఠిన చట్టాలను అమలు చేయాలని సర్కారు భావించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రూపొందించి రెండు వేల పదకొండులో సవరణలతో కేంద్రం అందుబాటులోకి తెచ్చిన transplantation of human organs and tissues చట్టాన్ని అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు శాసనసభలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రవేశపెట్టిన బిల్లుకు అన్ని పార్టీల నుంచి మద్దతు లభించింది. రాజకీయాలకు అతీతంగా పార్టీలు బిల్లుకు ఓటు వేసి పాస్ చేయడం విశేషం. తెలంగాణ రాష్ట్ర అవయవదాన బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండులో కొన్ని సవరణలతో సమగ్రంగా రూపొందించిన చట్టాన్ని రాష్ట్రంలో కూడా అమలు చేయనున్నట్లు సర్కార్ స్పష్టం చేసింది. దీనినే తోట చట్టంగా కూడా చెబుతారు. ఈ కొత్త చట్టం వల్ల అవయవదానాల సంఖ్య పెరగడంతో పాటు అక్రమాలకు పాల్పడేవారిని కఠినంగా శిక్షించే వెసులుబాటు ఏర్పడుతుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అసెంబ్లీ వేదికగా పేర్కొన్నారు.
దీనికి ముఖ్యంగా ఈ యాక్ట్ వల్ల మన జీవన్ దాన్ సోటో అవుతుంది అధ్యక్ష, State Organ and Tissue Transplant Organisation. So we are connected to the regional portal and the national portal. Regional portal ఏమో regional organ and tissue transplant tissue transplant organ, national national organ and tissue organ. So NATO, roto, SOTTO అధ్యక్ష. అంటే ఇక్కడ మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా ఉంటుంది అధ్యక్ష. Our organization or transplant Or organ donation is not only confined to Telangana. So we are connected to the region, we are connected to the nation.
ప్రస్తుతం రాష్ట్రంలో అమలు చేస్తున్న అవయవదాన విధానాలతో పోలిస్తే తోట చట్టం అమలు ద్వారా మెరుగైన ఫలితాలు పొందవచ్చని సర్కారు చెబుతోంది. ఇందుకు ప్రధాన కారణం అవయవదాన ప్రక్రియను సులభతరం చేయడం, నియర్ రిలేటివ్స్ విభాగం కింద ఇంట్లోని బామ్మ, తాతలు, మనువలు, మనవరాళ్లను చేర్చడం, అవయవాలతో వ్యాపారాన్ని చేసేవారిని శిక్షించేందుకు కఠిన నిబంధనలు ఉండటంతో పాటు రీజనల్ సెంట్రల్ పూల్ నుంచి అవయవాలను రాష్ట్రాలు తీసుకునే వెసులుబాటు ఉండటమే. గతంలో అవయవ రాకెట్కి పాల్పడిన వారికి ఐదు వేల జరిమానా, మూడేళ్ల జైలు శిక్ష అమల్లో ఉండేది. ఇప్పుడు అత్యధికంగా కోటి జరిమానాతో పాటు పదేళ్ల జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. కడావర్ ట్రాన్స్ప్లాంటేషన్లలో బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చాలా కీలకమైనది. ఓ మనిషి అనుకోని ప్రమాదానికి గురైనప్పుడు వారిని సరైన సమయంలో జీవన స్మృతులుగా గుర్తించాల్సి ఉంటుంది. అయితే ఈ పని కేవలం న్యూరో సర్జన్ లేక న్యూరో ఫిజిషియన్ ఆధ్వర్యంలో మాత్రమే చేసేవారు. ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్స్ కమిటీ సభ్యులు కాని ఫిజిషియన్లు, సర్జన్లు, ఎనస్థీషియా వైద్యులు సైతం బ్రెయిన్ డెడ్ రోగిని గుర్తించే అవకాశం ఉంది. దీంతో సరైన సమయానికి అవయవాలను సేకరించేందుకు వెసులుబాటు ఉంటుంది. ఇక గుండె, కిడ్నీ, కాలేయంతో పాటు చర్మం, బోన్ మ్యారో, గుండె వాల్వుల మార్పిడి, రక్తనాళాల మార్పిడి వంటివి సైతం కొత్త చట్టం పరిధిలోకి వస్తాయి. కొత్త చట్టం అమలుతో ఇతర రాష్ట్రాల్లోని అవయవ మార్పిడి వ్యవస్థలకు తెలంగాణ అనుసంధానమవుతుంది. తద్వారా ఇతర రాష్ట్రాల్లో బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుంచి సేకరించిన అవయవాలను ఇక్కడి పేషెంట్లకు అమర్చడానికి మార్గం సుగమమవుతుంది.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది ఆర్గాన్ కోసం దరఖాస్తు చేసుకొని బ్రెయిన్ డెడ్ కేసు ఏదైనా దొరికితే ఆర్గాన్ దొరుకుతుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇది ఎంతో రిలీఫ్ ఇస్తుంది. ముఖ్యంగా ఇంతకుముందు ఏంటంటే పిల్లలకైతే తల్లిదండ్రుల నుంచి ఇవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వచ్చు, లేదా బ్రదర్ అండ్ సిస్టర్స్ ఇచ్చేంత వరకే ఫెసిలిటీ ఉండేది డొనేషన్. ఈ బిల్లు ద్వారా ఏమవుతుందంటే గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ చిల్డ్రన్ కూడా డొనేట్ చేయడానికి ఈ బిల్లు మనకు ఫెసిలిటేట్ చేస్తుంది. రెండవది స్వాప్. సపోజు మన కుటుంబ సభ్యుల బ్లడ్ గ్రూప్ కుదరలేదు, ఇంకొకరి కుటుంబ సభ్యులకు కూడా బ్లడ్ గ్రూప్ కుదరట్లేదు, అప్పుడు వాళ్ళది వీళ్ళు, వీళ్ళది వాళ్ళు తీసి స్వాప్ చేయడం ద్వారా కూడా ఈ ఆర్గాన్ డొనేషన్కు ఫెసిలిటేట్ చేస్తుంది. తర్వాత ముఖ్యంగా ఇది మొన్న ఈ మధ్య మనం చూసాం, హైదరాబాద్లో కిడ్నీ రాకెట్ ఒకటి చూసాం. అటువంటి దాన్ని కర్బ్ చేయడానికి కఠినమైన చర్యలు తీసుకోవడానికి, అటువంటి దాన్ని నిరోధించడానికి కూడా ఈ బిల్లులో కఠినమైనటువంటి చట్టాలు కూడా పెట్టారు. దాన్ని కూడా ఇది చాలా మంచి నిర్ణయం అధ్యక్ష. We welcome అధ్యక్ష.
చట్టాల రూపకల్పన ఎంత పటిష్టంగా ఉన్నప్పటికీ వాటి అమలులోనూ అంతే కఠినంగా ఉంటే తప్ప ప్రతిఫలం లేదు. మరోవైపు అవయవదానం పట్ల ప్రజల్లో అవగాహన పెంచి వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఎక్కువ మంది రోగులకు మేలు కలుగుతుంది. ఈ నేపథ్యంలో అవయవదాన అవగాహన పెంచడంతో పాటు దాతల కుటుంబాలను సరైన విధంగా గుర్తించి గౌరవించటం, వారికి అవసరమైన ఆర్థిక సహాయం, కుటుంబంలోని పిల్లలకు విద్యను అందించే విధంగా ప్రయత్నించాలని శాసనసభలో పలువురు సభ్యులు అభిప్రాయపడ్డారు. ఫలితంగా అవయవదానాలు పెరిగే అవకాశం ఉందని సూచించారు.